హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే టీజీపీఎస్సికి ముగ్గురు కొత్త అధికారులు అయితే రావడం జరిగిందండి. సో నిన్న ఏదైతే శ్రీధర్ బాబు సార్ గారు చెప్పడం జరిగిందో నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయి, మేము ఈ యొక్క ప్రక్రియను మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము. సో జాబ్ క్యాలెండర్ అనేది నవంబర్ ఆర్ డిసెంబర్లో రావచ్చు అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. సో ఇక్కడ చూడ చూడొచ్చు సార్, మేము కలిసి శ్రీధర్ బాబు గారికి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో నోటిఫికేషన్లు అయితే సిద్ధంగా ఉన్నాయి. సో ఈ కొన్ని కారణాల వలన ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా ఆలస్యమైంది. ఇక నుంచి త్వరితంగా భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. సో రీసెంట్గా పేపర్లో కూడా చూసాం సార్. సో మనకు విద్యుత్ సమస్యలు, విద్యుత్ శాఖల్లో దాదాపుగా తొమ్మిది వందల ముప్పై నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు టీజీపీఎస్సికి వచ్చినటువంటి ముగ్గురు సభ్యుల గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఐపీఎస్ అధికారి విశ్వనాథ్ గారు, గ్రూప్ వన్ అధికారి చంద్రకాంత్ రెడ్డి, ఉస్మానియా ప్రొఫెసర్ లక్ష్మీకాంత్ రాథోడ్ గారు ఇక్కడ కొత్తగా నియమితులు అవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే టీజీపీఎస్సిలో దీనిపైన అధికారులను చేపట్టడం ద్వారా మరింతగా ముందుకు వెళ్ళాలనేసి ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అదేవిధంగా మనకు దీనికి సంబంధించినటువంటి ఎస్సీ అభివృద్ధి శాఖలో పదమూడు వందల తొంభై రెండు పోస్టులను కొనసాగించాలనేసి ప్రకటించినటువంటి మంత్రి ఆడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, పదమూడు వందల ఏఈ పోస్టులు, ఈ పదమూడు వందల ఏఈ పోస్టులను వెంటనే భర్తీ చేయాలనేసి టీజీ ట్రాన్స్కోలో ఖాళీగా ఉన్నటువంటి పదమూడు వందల ఏదైతే అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలనేసి Telangana state ఎలక్స్ ఎలక్ట్రిసిటీ ఇంజనీరింగ్ అసోసియేషన్ ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది సార్. ఈ మేరకు సోమవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్కో సర్కిల్ను ఇక్కడ కార్యాలయంలో వినతి పత్రం అయితే జారీ చేయడం జరిగింది. సో కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. సో రీసెంట్గానే మనకు నా జూనియర్ కళాశాలలో దాదాపుగా నాలుగు వందల తొంభై నాలుగు పోస్టులతో నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా విద్యాశాఖ ఒక ప్రతిపాదనలు అయితే రావడం జరిగింది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో కాబట్టి ఇక్కడ ఈ యొక్క tgpsc ఏదైతే నోటిఫికేషన్ను మరింతగా వేగంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క అధికారులు నియమించడంతో పాటు group two fourth spell list కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి వెరిఫికేషన్ డేట్స్ కూడా ఈ నెల ఎండింగ్ వరకు లేకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ వరకు కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అయితే విషయానికి వస్తే మరి జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ మరియు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అనేసి అడుగుతున్నారు. జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది బహుశా ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే ఆల్రెడీ ఏదైతే జూనియర్ అసిస్టెంట్ ప్లస్ జీపీఓ వాళ్ళతో కలిసి దాదాపుగా పదకొండు నుంచి పన్నెండు వేలు వాళ్ళే ఉన్నటువంటి సమాచారం అయితే ఉండడం జరిగింది కాబట్టి జీపీఓ నోటిఫికేషన్ ఉండకపోవచ్చు. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ పదిహేను నుంచి ఇరవై వేల ఉద్యోగాలు డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరి ఈ యొక్క మార్చ్లో మార్చ్ ఏప్రిల్లో ఈ యొక్క ఎగ్జామ్ నిర్వహించే ప్రక్రియలో ప్రభుత్వం అయితే ఉండటం జరిగింది సార్. సో మొత్తానికైతే టీజీపీ నుంచి మరొకసారి భారీ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్ సార్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one all.